హాయ్ అండి, రాజేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నానండి. ముందుగా బెండకాయలు, ఉల్లిపాయలు, ఒక టమాటా ఇవన్నీ కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకున్నాక ఒక గిన్నెలో కొంచెం చింతపండు నానేసి పెట్టాను. తర్వాత బెండకాయలు కొంచెం పెద్ద సైజు ముక్కలు ఇట్లా కట్ చేస్తున్నానండి. ఇట్లాగా అన్ని పెద్ద సైజే కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. కూరకి సరిపడంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేడైనాక కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసానండి. వేసినాక ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెము వేగినాక వేగినాయండి. అవి టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసినాక ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నా. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నా. ఒకసారి కలుపుకున్నాక కొంచెం టమాటా ముక్కలు మెత్తబడాలండి, లేదంటే ముక్కలు అలాగే ఉంటాయి. ఒక నిమిషం అట్లా ఫ్రై అయినాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. టమాటా ముక్కలు మెత్తబడ్డాయండి. ఒకసారి ఇట్లా బాగా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేస్తున్నానండి. బెండకాయ ముక్కలు వేసినాక ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్నాక ఒకసారి ఒక 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ పులుసు పోస్తున్నాను. ఒకసారి ఇట్లా కలుపుకొని, పులుసు అయితే ఎక్కువ పోయలేదండి, ముక్కలు ఉడికేసరికి గ్రేవీ అయిద్ది. నార్మల్గానే వాటర్ వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించానండి. 2 విజిల్ అయిపోయినాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి బెండకాయ కర్రీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.